రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు, కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు ఈ నెల 14 నుంచి 22 వరకు వారం రోజుల పాటు రాష్ట్రంలోని అన్ని పుణ్యక్షేత్రాల వద్ద స్వచ్ఛతా సేవా అభియాన్ నిర్వహించాలని కోరారు. ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు, ముఖ్యంగా హిందువులకు అచంచలమైనటువంటి విశ్వాసానికి ప్రతీక అయోధ్యలోని రామజన్మభూమి దేవాలయము మన జాతీయ స్ఫూర్తి చిహ్నంగా మారుతుంది. ఇది రాబోయే తరాలకు ఒక విశ్వాసాన్ని ఇచ్చేటువంటి దేవాలయము. కాబట్టి అలాంటి దేవాలయానికి భవ్యమైనటువంటి రామమందిరంలో రామ్ లాలాకు ప్రాణ ప్రతిష్ఠ 22వ తేదీ జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా రాజకీయాలకు అతీతంగా భారతీయ జనతా పార్టీ కూడా అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఇందులో సంక్రాంతి నుండి 22 జనవరి వరకు, 14 సంక్రాంతి నుండి 22 జనవరి వరకు దేశంలో తెలంగాణలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు, ప్రార్థనా స్థలాలు, దేవాలయాల ప్రాంగణాలలో స్వచ్ఛతా అభియాన్ నిర్వహించాలని చెప్పి పార్టీ నిర్ణయించింది. ప్రత్యేకంగా పుణ్యక్షేత్రాలలో పరిశుభ్రత పాటించేటువంటి విషయంలో భక్తులను చైతన్యం చేస్తాం. అయినాక.